హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు Aratikaya Kura చేద్దామండి. ఇప్పుడు దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఆరు వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేయించుకోండి ఉల్లిపాయ. ఉల్లిపాయలు కూడా కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిపోవాలండి, అందుకే మూత పెట్టుకొని టమాటాలు మగ్గేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, టమాటాలు ఉడికిపోయినాయి అండి. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి రెండు అరటికాయలండి. అరటికాయ ముక్కలు కూడా ఉడికిపోవాలండి. అప్పటి వరకు మూత పెట్టుకుని ఇలాగే ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూడండి, అరటికాయ ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో రుచికి తగినంత ఉప్పు, ఇంకా ఒక స్పూన్ కారం వేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఉప్పు కారము ముక్కలకి పట్టేటట్టు అంతా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని ఉడకనివ్వండి. అప్పటి వరకు కారం స్మెల్ కూడా పోతుందండి. నాలుగు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుని అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. అరటికాయ ముక్కలు ఉడికిపోయినాయి, గ్రేవీ చిక్కబడిపోయింది. ఇప్పుడు అందులో కొత్తిమీర వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకొని మీకు ఎంత గ్రేవీ కావాలో అంతవరకు ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే అండి Aratikaya Kura. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.